నమస్తే, welcome to JBM news. ఈరోజు మనం సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ విశ్లేషకులు పాశం యాదగిరి సార్తో ఉన్నాం. సార్ను కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నిజమైన తెలంగాణ ఉద్యమకారులు ఎవరు? ఈ జయ జయ హే తెలంగాణ అనే గానము మళ్ళీ దాన్ని జూన్ 2 రోజు మళ్ళీ పాడిస్తున్నారు కనుక సార్ను కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు, నిజమైన తెలంగాణ ఉద్యమకారులు ఎవరు సార్?
ఉద్యమకారులు అంటే ఎక్కడ తప్పు జరిగినా, ఎక్కడ మోసం జరిగినా, అవినీతి జరిగినా ప్రశ్నిస్తూనే ఉండేవాడు ఉద్యమకారుడు. అంతేగాని ఎవడు వస్తే వాని వెంట పోయేటోడు, అధికారం వెంట పోయేటోడు ఉద్యమకారుడు కాదు. వాడు ఉద్యోగి వేరు, ఉద్యమకారుడు వేరు. ఎవరు చేసిండ్రు? చంద్రబాబు నాయుడు పరిశ్రమలను మూసేస్తుంటే, డీఇండస్ట్రియలైజేషన్ చేస్తుంటే, Allwyn, Ideal, IDPL, Pragada, Republic Board, DBR mill, Leathers mill, Nizam mill, Nizam sugar, Sirpur Ramagundam fertiliser factory, అన్ని ఫ్యాక్టరీలు మూసేసినప్పుడు ఆ కార్మికుల దగ్గరికి పోయి వాళ్ళ ఆహాకారాలను వినిపించి, బిగ్గరగా వినిపించి ప్రభుత్వం చెవులు పిండిన వాళ్ళు ఎవరు? వాళ్ళు మావోయిస్టులు. వాళ్ళే గట్టిగా పోరాటం చేసి ఆంధ్రా నుంచి మావోయిస్టులు వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టారు. అందుకనే గద్దరు, బెల్లెల్త వీళ్ళంతా వాళ్ళే కదా, ఆకుల భూమయ్య వీళ్ళు మొదలుపెట్టారు. ఆంధ్రా నుంచి కూడా వచ్చింది కదా వాళ్ళు. వాళ్ళ పేరు చెప్తారా? మణియం స్వామి తెలుసా ఎవరికైనా? ఒంగోలు జిల్లా నుంచి వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఎందుకు చెప్తున్నంటే ప్రజల వెంట ఉండాలి. ఆ 18 మందిని చంద్రబాబు నాయుడు చంపించింది కదా, చంద్రబాబు నాయుడు ఎదిరించిన వాళ్ళు కదా. భువనగిరి తెలుసా ఈ ఉద్యమకారులు? అడుగు పేరు చెప్పాను వీళ్ళకి. ఉద్యమకారులు అని చెప్పుకునే వాళ్ళు అడుగుదాం. కోదండరామ్ కూడా చెప్పాడు ఆ పేర్లు, ఎందుకంటే ఆయన వాళ్ళతో లేడప్పుడు. ఆయన తర్వాత వచ్చింది 95, 96లో మొదలుపెట్టింది వాళ్ళు. 96 చంద్రబాబు నాయుడు వచ్చి డీఇండస్ట్రియలైజేషన్, అన్బ్రైడిల్ డీఇండస్ట్రియలైజేషన్, పగ్గము లేని కళ్ళెము లేని పరిశ్రమల నాశనం, కళ్ళెమే లేదు ఆ పథకానికి. ఎందుకంటే అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఎల్పిజి మొదలుపెట్టాడు. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ప్రైవేటైజేషన్లో భాగంగా పరిశ్రమలను మూసేసారు. ఈ మూసేయడం నేరస్తుడు అక్కడ మన్మోహన్ సింగ్, ఇక్కడ చంద్రబాబు నాయుడు, ఇద్దరు రెండు పార్టీలలో ఉన్నారు. అప్పుడు వాళ్ళని ఎదిరించిన వాళ్ళు అసలైన ఉద్యమకారులు. ఎవరైనా చెప్తారా? వీళ్ళు బెల్లెంత పేరు తెలుసా ఈ మొఖాలకు? రేవంత్ రెడ్డి ఎప్పుడైనా పేరు విన్నాడా? బొమ్మ పెట్టాలంటాడా? అట్లనే వాళ్ళే కాకుండా ముక్కా కరుణాకర్, ఇక్కిరి సిద్ధులు, శ్రీరాములు యాదవ్, వీళ్ళందరి పేరు చెప్పమనండి, ఎవ్వరు తెలియదు వాళ్ళకి. ఉద్యమకారులు ఎవరు? ఎక్కడ అన్యాయం జరిగినా ఎదిరించేవారు ఉద్యమకారులు. హర్ చోర్ జురుమ్కి టక్కర్ మే సంఘర్ష హమారా నారా. ఎక్కడ అన్యాయం జరిగినా సంఘర్షణ చేస్తాం, అదే మా నినాదం. నినాదమే కాదు, ఆచరణ కూడా అదే అని చెప్పాలి. అట్లా చేసిన వాళ్ళు మారోజు వీరన్న చంపేశారు కదా, అందరు చంపేశారు కదా. వాళ్ళు అసలైన ఉద్యమకారులు. రాజకీయ పార్టీలు అంటే తిరిగే వాళ్ళు, మూతి రాకుండా తిరిగేటోళ్ళు తెలంగాణ ఉద్యమకారులు కాదు. ఏ ఉద్యమకారులు కూడా కాదు. వాళ్ళు చెంచాలు, చెంచాలు కాకపోతే తెడ్డులు.
చెంచాగిరి తెడ్డుగిరి చేసేవాడు నాయకుడు కానే కాడు, రాజకీయ నాయకులు అంటే కానే కాడు. ప్రతిరోజు ప్రశ్నించాలి, ప్రతిరోజు ప్రజలంటేనే ఉండాలి. నువ్వు ప్రతిపక్షం అంటే కూడా ఉండొద్దు. ఈరోజు ప్రతిపక్షం ప్రభుత్వ పక్షం అవుతుంది. అదెందుకైతే అప్పుడు వాళ్ళంటుంటావా నువ్వు? వీళ్ళు ఇప్పుడున్న మేధావులు ఏంటంటే ఎవడు అధికారం ఉంటే వాళ్ళ దగ్గర పోతుంది. కేసీఆర్ అంటే కేసీఆర్, రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి. వాళ్ళు ఎక్కడ ఉద్యమకారులు అవుతారు? మాట్లాడితే నువ్వు నాలుగు మాటలు ఇంగ్లీష్ నేర్చుకుని ఉపన్యాసాలు ఇస్తే నువ్వు మేధావివా? నువ్వు ఉద్యమకారుడువా? పోరాడితేనే ఉద్యమకారులు. ఎవరు ఉద్యమకారులు అంటే ఆదివాసులు. రామ్జీ గోండు ఉద్యమకారులు తెలుసా? ఈ మాడిమొఖాలు రామ్జీ గోండు 1000 మంది గోండులు ఉరితీసారు కదా 1857లో. తుర్రబాస్ ఖాన్ తెలుసా ఇలా ముఖాలకు? తెలియదు కదా. తెలంగాణ పౌరుషం ఎట్లాంటిది? తెలంగాణ పౌరుషం తెలుసుకోను. దొడ్డి కొమరయ్య పేరు తెలుసా అని, చాకలేలం పేరు తెలుసా? వీళ్ళకి తెలుసా ఎవరైనా కాంగ్రెస్ ఎవరికి ఏమి తెలియదు. చాకలేలమ్మ తెలియదు. నువ్వు పెడితే తెలంగాణ చిహ్నం పెడితే, రాష్ట్ర చిహ్నం పెడితే దాంట్లో చాకలేలమ్మని పెట్టు. ఎందుకు పెట్టవు? నువ్వు పెట్టవా? అందుకని పోరాటం చేసేటోడు, ఎదిరించేటోడు, త్యాగాలు చేయడానికి సిద్ధపడ్డోడు, ఆత్మ బలిదానం చేయడానికి సన్నాహం చేసుకున్నోడు వాడు ఉద్యమకారుడు. అంతేగాని నేను మంచి ఏసీ కారులో కూర్చుంటా, ఏసీ రూమ్లో పండుకుంటా, రాత్రి కాగానే 5,000 రూపాయలు 10,000 రూపాయలు సీసా ఇప్పి తాగుతా, ఈ క్లబ్ల మెంబరు ఆ క్లబ్ల మెంబరు, రాజకీయ నాయకులు క్లబ్బుల మెంబరే కదా. క్లబ్బులు పబ్బులు వెంట తిరిగి గబ్బు తెచ్చుకొని సబ్బు రుద్దుతుంటారు కాదు. వీళ్ళు రాజకీయాలు, వీళ్ళు ఉద్యమకారులే కాదు, పోరాటం చేసిన వాళ్ళు ఉద్యమకారులు. జైలుకు పోయిన వాళ్ళని కాదు, నిరంతరం పోరాటం చేయాలి. ఆకుల భూమి తెలుసా? చంపిరు కదా కిరణ్ కుమార్ రెడ్డి చెప్పే కదా. మరి కిరణ్ కుమార్ రెడ్డిని చేర్చుకున్న వాళ్ళు నాయకులు ఎట్లయితారు? చంపిరి. ఆకుల భూమి అని చంపితే ఆడు పోలీసు వాడు రాలేదు 4 గంటలైనా కూడా. తర్వాత ఎవరు చంపినోడు ఎవడు పట్టుకున్నారా? వీళ్ళు ఎప్పుడైనా డిమాండ్ చేసినారా? 18 మందిని చంపిన నయం ఎవడు మనం తీసుకురాడని చెప్పారా వీళ్ళు? ఏం నాయకులు మీరు? ఏం మనం పోతే ఆకులు అయ్యో ఎవరెవరు అసలు ఏ ఎఫ్ఐఆర్ లేకపోయినా కూడా నిరంతరం జనంతో తిరిగిన మనిషి కేశవరావు, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్. అస్సలు ఉద్యమకారుడు ఆయన. ప్రొఫెసర్ జయశంకర్ కూడా క్లాస్మేట్ ఆయన, బెదిరించి తీసుకొచ్చిన ఆయన ఎంటీ ఖాన్. వీళ్ళిద్దరు కలిసి కోప్పడి జయశంకర్ హైదరాబాద్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి మా దగ్గర గౌలిగూడలోనే పెట్టిరు ఆయన, ఆశ్రయం కూడా ఇచ్చి పెట్టారు. అది అప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు? ఈ నాయకులు ఎక్కడున్నారు? లేరు. జాదవ్ ఎఫ్ఐఆర్ ఉందంటే జాదవ్ ఎఫ్ఐఆర్ ఏం తెస్తాడు? చచ్చిపోయింది ఆయన, వేరే విషయం. జాదవ్ పేరు పాడుమొఖాలకి ఎప్పుడన్నా వాళ్ళు ఉద్యమకారులు. అంతేగాని ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎవడు అధికారులు ఉంటారంటే తిరిగే కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు కానే కాదు. అందుకనే ప్రజలు నిరంతరం పోరాటం చేయాలి. ప్రజల పక్షాన, ప్రతిపక్ష పక్కన కాదు, ప్రజల పక్షాన నోడే వాడే ఉద్యమకారుడు.
సార్, గద్దరు మీరు మంచి మిత్రులు అనేది విషయం తెలిసింది సార్, అది ఎంతవరకు?
గద్దరు ఆయన బయటికి రావడానికి చెన్నారెడ్డి దగ్గరికి పోయి ఎమ్మెల్యే చెన్నారెడ్డి దగ్గరికి పోయి చెప్పి కేసులను మాఫ్ చేయించడంలో నేనే కాదు, మా ఇంట్లో చాలామంది మిత్రులు ఉన్నారు, అప్పుడు జర్నలిస్ట్ ఉన్నారు. చెన్నారెడ్డి ఏంటంటే పిల్లగాళ్ళకి చెప్పాలి, నాకు తెలిసినోడు కాబట్టి నాకు ఎక్కువ అప్పచెప్పిండు. మేము గద్దర్ ఫ్యాన్స్ అప్పట్లో, చిన్నప్పుడు కూడా ఫ్యాన్స్ ఉన్నాం కాబట్టి గద్దర్ని బయటికి తీసుకొస్తాం. మా తర్వాత గద్దర్ అంటేనే ఉన్నాము, ప్రతిరోజు గద్దర్ అంటేనే ఉన్నాము. ఆయన పాటలు, ఆయన సంగీతం, సాహిత్యం, ఆయన తపన, ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడాలనేది ఆయన ఆలోచన. దానికి అన్ని విధాలుగా మనం సహకరించినాం. ఇక్కడ మా దగ్గరనే ఉంటుంది చాలా కాలం, మా దగ్గర ప్రాక్టీస్ చేసింది, చాలామంది నేర్పించింది. తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య పెట్టి ఆ ఆటలు, పాటలు, సంస్కృతి, జానపదాలు అన్నీ నేర్పిండు ఆయన. ఆయన 95, 96లో నాది వర్తమానం అనే పత్రిక ఉండేది ఖైరతాబాద్లో పెద్ద ప్రెస్, అక్కడే వచ్చి కూర్చుని చూడు. గాదె ఇన్నారెడ్డి మొదలుపెట్టిన వాళ్ళు ఇద్దరు అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు, మేము కాదు, ఆ పార్టీ కాదు, మా సోషలిస్ట్ పార్టీ అప్పట్లో. ఆ రోజుల్లో వచ్చి ఇద్దరు కూర్చొని మా దగ్గర కూర్చొని తెలంగాణ ఉద్యమానికి కావాల్సినవన్నీ రాసి, దగాపడ్డ తెలంగాణ నేను చెప్తే రాసిందంతా నేనే, చాలా బాగా రాసిండు ఆయన. దాన్ని దిద్ది టైప్ చేయించి ప్రింట్ చేయించినాం, మేము చేయించినాం, మా ప్రెస్లో ప్రింట్ చేసినాం. మొట్టమొదటి చేసింది వాళ్ళిద్దరు, గాదె ఇన్నయ్య, ఇన్నారెడ్డి అంటున్నారు కానీ ఇన్నయ్య అని చెప్తుంటారు. గాదె ఇన్నారెడ్డి, గద్దర్ వీళ్ళిద్దరే మొదలుపెట్టారు. వాళ్ళకి ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు అంత అనవసరం ఉంటుంది. మన్యం స్వామి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. సో అప్పుడు మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు వచ్చినాక పరిశ్రమను మూసేస్తుంటే గద్దర్ ఆల్విన్ వర్కర్స్ 5,000 మంది వర్కర్స్ రోడ్డు మీద వాడు మొత్తుకుంటుంటే అక్కడ పోయిండు ఆయన. ఆయన మీద కేసు గద్దర్ మీద పోయి కార్మికులకు సపోర్ట్ చేస్తాను చంద్రబాబు నాయుడు బిల్లలతో తీసుకొచ్చాడు గొడవ. అదేవిధంగా నిజాం షుగర్స్ మూసేస్తే 169 కోట్ల గోకరాజు గంగరాజుకు నిజాం షుగర్స్ నమ్మారు. దానికి 32,000 ఎకరాల సొంత చెరుకు తోట ఉండేది. 1,00,000 రూపాయలు ఎకరం పెట్టుకున్న 3,200 ఎకరాలు కావాలి, 3,200 కోట్లు కావాలి. ముంబోస్పల్లి అంటే మెదక్ నానుకొని ఉంటుంది ముంబోస్పల్లి. ముంబోస్పల్లిలో భూములు ఉన్నాయి, ముంబోస్పల్లి ఫ్యాక్టరీ ఉంది, బోధనల ఫ్యాక్టరీ ఉంది, కరీంనగర్లో ఇంకో ఫ్యాక్టరీ ఉంది. ఈ మూడు చోట్ల కలిసి 3,200 కోట్లు, 3,200 కోట్ల రూపాయలు కావాలి ఆస్తి దానికి. ఎందుకంటే 32,000 ఎకరాలు సొంత చెరుకు తోట. అది మూసేస్తే ఏమైంది? 8,000 మంది వర్కర్స్ 3 ఫ్యాక్టరీలలో రోడ్డు మీద పడ్డారు. ఎద్దుల బండ్లు తోటలే, ఎద్దుల బండ్లు చెరుకు తోలాలి కదా, వాళ్ళు 12,000 మంది, 60,000 మంది చెరుకు రైతులు అందరూ రోడ్డు మీదకి వచ్చారు. రోజు తిరిగిండు గద్దరాల దగ్గర, ముంబస్పల్లి పోయిండు, కరీంనగర్ పోయిండు, బోధన పోయిండు, కార్మికుల దగ్గర పోయిండు, ఎద్దుల బండ్లు దొరుకున్న వాళ్ళ దగ్గర పోయిండు. ఏం చేయాలి సార్, ఎద్దులకు మేత లేదు సార్, అంబా నడుస్తున్నాయి సార్, ఉపాసం ఉంటున్నాయి సార్ అని ఎద్దుల బండ్లు చెప్తుంటే వాటి మీద పాట రాసిందా, రైతుల మీద పాట రాసి, ఒక్కరి మీద రాసిందా, రాసి ప్రజలతో మమేకమైందా. ఎవడన్నా అట్లా చూపించారు ప్రజలు. గద్దరుకున్నంత కళ కానీ, అంత అభినివేశం కానీ, అంత గొంతు కానీ ఎవరికన్నా ఉందా? అమెరికాలో పాల్ రోబ్సన్ పోతాడు, అటువంటి గొంతు ఆయన. పాల్ రోబ్సన్ పోతుంటే ఓ అందరూ ఎంటపడిపోయేటోళ్ళు. భక్త కనకదాసు కూడా పోతుంటే సైన్యం కూడా ఎంటపడిపోయేది పాట పాడుకుంటూ పోతే. అట్లా గద్దరు పాట పాడుకుంటూ పోతే అందరు శత్రువు కూడా, పోలీసు వాళ్ళు కూడా పాడేది. ఆఖరికి పోలీసు వాళ్ళ మీద కూడా పాట రాసిండు. ఆయన చంప చూసిన పోలీసుల మీద కూడా పాట రాసిండు. ఎంత అద్భుతం! ఆడవాళ్ళందరి మీద రాసిండు, లంబడోళ్ళ మీద రాసిండు, చెంచోళ్ళ మీద రాసిండు, గోండోళ్ళ మీద రాసిండు, వాళ్ళ కష్టాలను చూసి రాసిండు. సో గద్దరు వీళ్ళందరూ మొదలు పెడితే తెలంగాణ ఉద్యమం వచ్చింది. గద్దరు నిరంతరం ప్రజలతోటే ఉన్నాడు, ప్రజల వాణిగా వినిపించింది ఆయన. అట్లాంటి కళాకారుడు భారతదేశంలో పుట్టడు, అటువంటి చరిత్రలో కూడా పుట్టడు. భార్యనంత ఏడిపించే ఎప్పుడైనా పోయిండా ఇంటికి, పోకపాయ తల్లిని చూసిండా, లక్ష్మమ్మ పాట రాసిండు, కానీ ఏమైంది? ఆమె అదే అన్న తల్లి, ఏమవుతుంది బిడ్డ లక్ష్మమ్మ పాట రాస్తే జనమంతా మీరు సప్పట్లు కొడితే ఏమవుతుంది బిడ్డ, కడుపు నిండుతుందా, ఆకలి తీరుతుందా, కడుపు నూక తాగుతామా, కడుపు తింటామా, ఏమవుతుంది బిడ్డ? ఆమె తిండి లేదు, అట్లాంటి తల్లి కొడుకు అందరిని ఇబ్బంది పెట్టినా కూడా ప్రజల కోసమే పనిచేసింది. సమాజం ఆయనకు ప్రాథమిక చైతన్యమైంది, కుటుంబం ఆయనకు ద్వితీయ చైతన్యం. మామూలుగా అందరికి సమాజం ద్వితీయం ఉంటుంది, కొంతమందికి అది కూడా ఉండదు. రాజకీయ నాయకులకైతే అది కూడా ఉండదు. అంతా వాళ్ళ కుటుంబము వాడు అంతే ఉంటుంది. ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా వాడు, వాని కుటుంబము, వాని ఆస్తి అంతే. కానీ గద్దర్కు మాత్రము సమాజమే, సమాజంలో సమస్యలే. అందులో కూడా నోరు లేని వాళ్ళు, చెంచులు, గోండులు, కోయలు, కొండరెడ్లు, సంతాళ్ళు, బిల్లులు, సవర్లు, జాతాకులు, వీళ్ళ గురించి పట్టించుకున్నాడు ఆయన. ఎప్పుడైనా ఆ దేశమంతా తిరిగిండు, ఆదివాసీ ప్రాంతాలన్నీ తిరిగిండు ఆయన. నార్త్ ఈస్ట్ కూడా తిరిగిండు. పోయి వచ్చేసి మీ మైతీస్ దగ్గరికి, కుకీస్ దగ్గరికి ఎక్కడ పోయి రాలేదు ఆయన. పాపం ప్రపంచమంతా తిరిగి ఆయన అంత తిరిగిండు. ప్రజల కోసమే బతికిండు ఆయన. కాబట్టి గద్దర్ లాంటి చైతన్యం ఉన్నవాళ్ళు కానీ, నిజాయితీ ఉన్నవాళ్ళు కానీ, అటువంటి ఆ సంపద ఉన్నవాళ్ళు కానీ, సాహిత్య సంపద ఉన్నవాళ్ళు కానీ భూమి మీద పుట్టరు. గద్దర్ను తలుచుకోవాలి. తెలంగాణ ఉద్యమకారు అంటే గద్దర్. ఆయన ఎన్ఆర్ఐ కలిసి చేసిండ్రు. అది వీళ్ళు ఎవ్వరికి తెలియదు. గద్దర్ దగ్గరికి వీళ్ళందరూ ఉద్యమకారులని చెప్పుకుంటే వాళ్ళు ఎప్పుడైనా కోదండరాం పోయిండా? ఎప్పుడు పోయినా ఆయన ఎప్పుడు పట్టించుకున్నాడు? ఎన్నడూ లేదు. అసలు చేసింది ఆయన కదా తెలుసు. ఆయనకు 6 తూటాలు కాల్చారు. ఇప్పుడు పోయిండా? చంద్రబాబు నాయుడు గద్దర్ మీద 6 తూటాలు కాలిస్తే ఎందుకు పోలే కోదండరాం? ఎందుకు పోలే? రేవంత్ రెడ్డి అయితే ఆయన ఎవడు అధికారం ఉంటో ఆయన వాళ్ళతోటే ఉన్నాడు. ఆయన ఎవడు అధికారం ఎక్కడ ఏ రేవు మీద ఉంటే ఆ రేవు పోయి, అందుకని రేవంత్ రెడ్డి అయింది. అందుకని వీళ్ళు లేరు, వాళ్ళు కాదు రాజకీయ నాయకులు కాదు, ప్రజలతో ఉన్న వాళ్ళే లెక్క, వాళ్ళనే తలుచుకోవాలి.
సార్, తెలంగాణ చిహ్నాన్ని మారుస్తామంటుంది కదా, మరి అందులో మనం ఏమను ఎట్లాగా?
తెలంగాణ చిహ్నం మార్చడం అంటే అది తప్పదు. ఇప్పుడు కాకతీయ శిలాతోరణం ఉంది, దాన్ని ఎట్లా మారుస్తారు మీరు? శిలాతోరణాన్ని అద్భుతమైంది కదా, కానీ చెక్కింది ఎవరు? వడ్రోలు దొక్కారు, చెక్కారు కదా. ఓటర్ దేశం వడ్డెర అంటే ఓటర్ దేశం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, రాళ్ళు చెక్కిన వాళ్ళు, తెలంగాణ చెరువులు కట్టిన వాళ్ళు, కోటలు కట్టిన వాళ్ళు, గడీలు కట్టిన వాళ్ళు, చెరువులు అంతా వాళ్ళే కదా.
రాలే.
వాళ్ళు లేకపోతే చెరువు లేదు, వ్యవసాయం లేదు, కోటలు లేవు, రక్షణ లేదు, గడీలు లేవు. వాళ్ళు చెక్కిన దాన్ని అంత అద్భుతమైన శిల్పం. రామప్ప టెంపుల్ ఉంది, రామప్ప టెంపుల్ రాజు పేరు పెట్టలే, శిల్పి పేరు పెట్టి, రామప్ప శిల్పి ఆయన శిల్పి పేరు మీద పెట్టారు. కర్ణాటక నుంచి వడ్డెర ఆయన కర్ణాటక పోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, శిల్పి పేరు పెట్టారు. శిల్పులు అంత అందమైన శిల్పం ఎక్కడైనా చేస్తారా? 1000 స్తంభాలు కూడా ఎవరైనా కడతారా? వాళ్ళది కదా, నువ్వు వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి కదా. రాజెక్కిన పల్లకి కాదు, అది మోసిన బోయిలు ఎవరు, అది గుర్తుపెట్టుకోవాలి. రాజుల గురించి ఏం చెప్తున్నావు నువ్వు? నువ్వు రాజు లెక్కన బిహేవ్ చేస్తున్నావు కదా. నీ సోనియా గాంధీ కూడా రాజు లెక్కన, రాణి లెక్కన బిహేవ్ చేస్తుంది కదా. నీ రాహుల్ గాంధీ కూడా రాణి లెక్కన బిహేవ్ చేస్తుంది కదా. నువ్వు వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. ఒకటి హైదరాబాద్ ప్రతీక అంటే చార్మినారే కదా. చార్మినార్ ఎట్లా తీసేస్తావు నువ్వు? తీసేస్తే తప్పు. 1000 స్తంభాలు కూడా తీసేయద్దు, కాకతీయ శిలాతోరణం తీసేయద్దు, చార్మినార్ కూడా తీసేయద్దు. అయితే దాని బదులు ఎవరిని పెట్టుకుంటా అంటే నువ్వు తెలంగాణ శ్రమజీవిని పెట్టుకో, శ్రమజీవిని పెట్టుకో, కూలి పని ఆమె కూలి ఆమెను పెట్టుకో, నాలుగు ఆమెను పెట్టు, రోడ్డు ఆమెను పెట్టు. ఇక ఒక్కటే ఏంటంటే చాకలి ఐలమ్మని పెట్టు, స్త్రీని పెట్టు, రోకలి పట్టిన చాకలి అని పెట్టు. ఆమె పెట్టి ఆమె వీరనారి కదా, తెలంగాణ పౌరుషం కదా ఆమె. తెలంగాణ పౌరుషం ఎటువంటి పౌరుషం మనం చెప్పుడు కాదు తెలంగాణ గురించి.
సుందరయ్య గారు రాసిండొచ్చు, తరిమెల నాగిరెడ్డి రాసిండొచ్చు, దేవులపల్లి వెంకటేశ్వర రాసిండొచ్చు, నల్లా నరసింహ రాసిండొచ్చు, ఎవరైనా రాసిండొచ్చు. కానీ అంతకంటే గొప్పగా ఈ సాయుధ పోరాటం నడిచేసిన ఆర్మీ వాళ్ళు రాశారు. అది పుస్తకం వచ్చింది. ఆ పుస్తకం పేరు ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. ఆ పుస్తకంలో తెలంగాణ పౌరుల శౌర్యం ఎంత గొప్పది, రైతాంగ సాయుధ పోరాటం వాళ్ళ త్యాగాలు ఎంత గొప్ప అని అద్భుతంగా రాశారు. మరి వాళ్ళని పెట్టు, తెలంగాణ తుపాకీ పట్టుకున్న సైనికుని పెట్టు, ఎందుకు పెట్టవు నువ్వు? పెట్టు తుపాకీ పట్టుకున్న సైనికుని, మళ్ళీ మల్లు స్వరాజ్యాన్ని పెట్టు. నువ్వు కావాలంటే దొరల్ని పెట్టాలనుకుంటే మల్లు స్వరాజ్యం ఆమె దొరసాని ఆమె, కానీ ఎంత పెద్ద పోరాటం చేసింది ఆమెను. మన కులం ఆమెకు ఆపాదించడానికి లేదు, చాలా గొప్ప ఆమె. నీ కులం ఉంది, ఆమె కులం లేదు, ఆమె ప్రజలే ఆమె. ఆమెను బొమ్మ పెట్టు, లేకపోతే మల్లు స్వరాజ్యం పెట్టు, తుపాకీ పట్టుకునే బొమ్మ ఉంది మల్లు స్వరాజ్యం, మల్లు స్వరాజ్యం బొమ్మ పెట్టు. దగ్గర వాళ్ళు కూడా, దగ్గర వాళ్ళు ఇన్ఫార్మర్స్ అయితే తనకు సన్నిహితులు ఉన్న వాళ్ళని కూడా కాల్చి చంపేసింది. తన పక్కనే ఉంటూ దొంగలకు సద్దులు మోస్తుంటే, పోలీసులకు సమాచారం ఇస్తుంటే కాల్చి చంపేసింది. అంత గొప్ప అంటే పార్టీ తీర్మానం అది అమలు చేసింది ఆమెనే. అటు మల్లు స్వరాజ్యాన్ని పెట్టు, మీరు ఎందుకు పెట్టరు? మీరు ఎవరైనా తల్లిని పెట్టాలి, అంతేగాని రాణిని పెట్టొద్దు. కేసీఆర్ చేసిన తప్పు ఏంటంటే రాణి కిరీటం కిరీటం అంటే ఏ అంతఃపురం రాను ఆమె, అంతఃపురం రాణి కాదు పెట్టాలి. అప్పుడు వాళ్ళు మాట్లాడినావా? అప్పుడు ఎందుకు మాట్లాడలేను? అప్పుడు కోదండరామ్ మాట్లాడలే, కోదండరామ్ తప్పనడా? ఇప్పుడు అంటాడు కోదండరామ్ మాట్లాడలే, వీళ్ళు ఎవరు మాట్లాడలే. ఇప్పుడు నీకు అనే హక్కు లేదు. అందుకనే నువ్వు చాకలేని పెడితే అది తెలంగాణ ప్రతీక అవుతుంది. తర్వాత కీరవాణిని ఎందుకు? కీరవాణి చోరవాణి మాకెందుకు? వాళ్ళకి ఏం తెలుసు? తెలంగాణలో అపారమైన జానపద సంపద ఉంది, అద్భుతమైన కళాకారులు. మొత్తం ఆంధ్ర తెలంగాణ అన్ని కలిపినా కూడా గద్దర్ లాంటి వాళ్ళు లేడు. వంగపండు ప్రసాదరావు ఆయనే చెప్పిండు, ప్రసాద్ గద్దర్ లాంటి కవులు రాడు, కళాకారుడు రాడని చెప్పి. వంగపండు కూడా గొప్పోడే ఆయన, శ్రీకాకుళం ఆయన గొప్పోడే. మరి అంత గొప్పోళ్ళు ఉన్నప్పుడు కీరవాణి చోరవాణి ఆయనకి ఎక్కడ సరిపోతారు? సరిపోతారా? ఆయన ముఖాలు ఎత్తుంటాడు ఆ కీరవాణి ఉండడు కదా. ఈ చోరవాణులు కీరవాణులు కాదు, వాళ్ళకి తెలియదు గద్దర్ ఎంత గొప్పోడో రేవంత్ రెడ్డి తెలియదు, గద్దర్ ఎంత గొప్పోడో కోదండరాముకు తెలియదు. వాళ్ళు ఎట్లా లేరు కదా, దళితులంటే వాళ్ళకి చిన్న చూపు కదా. కోదండరాము కూడా అంతే, ఎప్పుడు పట్టించుకోలేదు గద్దర్, ఏ కష్టం వచ్చినా పట్టించుకోలేదు. అధికారుల నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ, పదవుల చుట్టూ తిరిగిండు ఆయన. అందుకనే ఇప్పుడు ప్రజలకు సమాధానం సంజాయించుకోవాలి. నువ్వు రేవంత్ రెడ్డి, నువ్వు కూడా అప్పుడు కేసీఆర్ అంటున్నావు మొట్టమొదట, ఇప్పుడు ఈయనంటున్నావు. నువ్వు వీళ్ళంటే ఉండొద్దు, ప్రజలంటే ఉండు, ప్రతిపక్షమై ఉండు. నువ్వు ప్రజలంటేనే ఉంటే నువ్వు మళ్ళీ నీ చరిత్ర బాగుంటుంది, లేకపోతే నీ చరిత్ర మైలబడుతుంది.
సార్, గద్దర్ గారు మీరు మంచి మిత్రులు కదా, అయితే గద్దర్ గారు ఏమంటే మీరు ఎప్పుడైనా ఉద్యమంలో పాల్గొన్నారా సార్, తెలంగాణ ఉద్యమంలో?
నువ్వు మొదటి నుంచి పాల్గొన్నాం కదా. గద్దరు వీళ్ళందరూ వచ్చి మా దగ్గరనే కూర్చుంటారు. ఆయనే గద్దరు ఏ మాట కా మాట ఎన్నారెడ్డి, నాదే ఎన్నారెడ్డి కూర్చుంటే అక్కడే పుస్తకాలు రాసినాం, తిరిగినాం, అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నాం. మేమే కదా పెట్టింది హైదరాబాద్లో మొట్టమొదటి మీటింగ్ నేనే. ఇప్పుడు కే శ్రీనివాస్ కూడా వచ్చిండు, రాసిండు కదా ఆంధ్రజ్యోతి ఎడిటర్ అప్పుడు చిన్నోడు, ఆయన కూడా వచ్చిండు. మొట్టమొదటి పాంప్లెట్ రాసింది కే శ్రీనివాసే. మా మీటింగ్కు ఆ టాకీస్లో వివి హాల్లో పెట్టినాం. దానికి మీటింగ్ పాంప్లెట్ రాసింది శ్రీనివాసే. మొట్టమొదటి మీటింగ్ హైదరాబాద్లో అశోక్ టాకీస్, దాని పేరు వివి హాల్ అంటాము, వివి హాల్లో పెట్టిర్రు. ఆ తర్వాత భువనగిరిలో పెట్టినాం, ఆ తర్వాత సూర్యాపేటలో పెట్టినాం, వరంగల్లో పెట్టినాం, పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టినాం. అన్ని మీటింగ్లు మనమే చేసినాం, ఒకటి కాదు. బసంత్ టాకీస్ మీటింగ్ చేసినాం. అట్లా మీటింగులు, ఉద్యమాలు, పోరాటాలు అన్నిట్లో ఎక్కడ ఎస్సీజెడ్ అయినా గద్దర్ మేము పోయినాం. పోలేపల్లిలో 52 మంది చచ్చిపోతే మేము ఎన్నిసార్లు పోయింటాం? 52 సార్లు పోయింటాం. ఆమె పోలేపల్లి సుజాత అన్నారు, సూర్యపల్లి సుజాత అంటారు, ప్రొఫెసర్ ఆమె, కాకతీయ శాతవాహన యూనివర్సిటీలో కరీంనగర్లో. ఆమె కూడా ఎన్నిసార్లు వచ్చిందో, మేము 52 సార్లు పోయింటాం, ఆమె 100 సార్లు పోయింటాం. బాలగోపాల్ కూడా వచ్చింది మా ఇంట్లో. అట్లే ఓపెన్ కాస్ట్ మైన్స్ అవుతున్నాయి అంటే ప్రజలు జనాలు నిర్వాసితులు చేస్తున్నారంటే వాళ్ళ సమస్యకు వచ్చింది. ఆయన ప్రజల ఆర్తనాదమైంది గద్దర్. గద్దర్ ఆర్తనాదాన్నే పాటగా చేసింది ఆయన. ప్రజల నిట్టూర్పులనే పాటగా వినిపించింది. పరిపాలకుల చెవులు బద్దలు కొట్టేట్టు, చెవి పొరలు పోయేటట్టుగా వినిపించింది ఆయన. గద్దరంటే అన్ని చోట్ల ఉన్నాము, మొదటి నుంచి చివరి దాకా ఉన్నాము. హాస్పిటల్ కూడా మేమే ఉన్నాము.
Thank you sir.